Hi నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే బ్రెడ్ వెజిటబుల్స్ వేసి కట్లెట్ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మామూలుగా ఉట్టి వెజిటబుల్స్తోనే చేస్తేనే చాలా బాగుంటాయి. బట్ బ్రెడ్ ముక్కలు వేసి చూడండి, ఇంకా రుచిగా వస్తాయి. పిల్లలు అయితేనా ఒకటి తినే బదులు రెండు మూడు తినాల తినాలంటారనమాట. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలాగా చేసి పెట్టారంటేనా చక్కగా తినేసి మంచిగా హోంవర్క్ చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ముందుగా ఒక బౌల్లోకి బ్రెడ్ మూడు స్లైసెస్ తీసుకున్నానండి. ఇలాగ తీసుకొని దీని మీద కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలాగ వాటర్ పోసుకున్న వెంటనే రెండు చేతులతో ఇలాగ గట్టిగా అదుముకున్నామంటేనా, అంటే ప్రెస్ చేసామంటేనా ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎక్కువసేపు పెట్టామంటేనా బ్రెడ్ మెత్తగా అయిపోతుందండి. ఇంకా పిండి ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇలాగ నీళ్లు పోసుకున్న వెంటనే ఇలాగ రెండు చేతులతో మెదుపుకొని ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి బ్రెడ్ అంతా కూడా. ఇంకా నేను ఆల్రెడీ ఈ బౌల్లోకి వెజిటబుల్స్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమాటా కొద్ది కొద్దిగా వేసుకున్నాను. దాని తర్వాత బ్రెడ్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక క్యారెట్ ఇలాగ చిన్న చిన్నగా తురిమి వేసుకోవాలి. దాని తర్వాత క్యాబేజీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా తర్వాత క్రిస్పీగా రావడం కోసము రెండు స్పూన్లంత బియ్యం పిండి, రెండు స్పూన్లంత శనగపిండి వేసుకోవాలండి. చాలామంది అయితే మైదా వేస్తుంటారు, లేదంటే కార్న్ఫ్లోర్ వేస్తుంటారు. అలా వేసుకోకుండా బియ్యం పిండి, శనగపిండి వేసుకున్నా సరిపోతుంది. ఇంకా ఇదంతా కూడా మొత్తం అంతా కలిపేసుకోవాలి. నీళ్లు పోసుకోకుండా కలుపుకోవాలి, ఎందుకంటే బ్రెడ్ వేసాం కదా, ఆల్రెడీ మెత్తగా అయిపోయి ఉంటుంది. ముందుగా కలుపుకొని వేసుకోవాలి. రెండు స్పూన్లు నూనె వేసుకొని కలుపుకున్నారంటేనే చేతికి అంటుకోకుండా ఇలాగ వస్తుందన్నమాట. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకు ఉండకు వస్తుందన్నమాట తీసుకుంటేనా. ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలు మనకు కట్లెట్ షేప్లో చేసుకొని పక్కన ఇంకొక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవైతే ఆయిల్లో ఒక్కసారిగా వేయించేసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ కావాల్సిన షేప్లో కట్లెట్ లాగా చేసి ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతేనా ఆల్రెడీ స్టవ్ మీద ఇట్లా వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలాగ అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి. ఇవైతే వేగడానికి కాస్త సమయం అయితే పడు పడుతుంది. అంటే కొద్ది కొద్దిగా మందంగా ఉన్నాయి కదా, అందుకోసమనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడే లోపల పచ్చి పచ్చిగా లేకోకుండా మంచిగా వేగిపోతాయి. నాకైతే ఇక్కడ మంచిగా వేగిపోయినాయి. ఇంకా ఇంకొక గరిట తీసుకొని ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇంకొక బౌల్లోకి వేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇంకా పిల్లలు ఇంటికి రాగానే ఇలాగా చేసి పెట్టారంటేనా వద్దనకుండా తింటారు. బ్రెడ్ వేసాం కదా, మరింత టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఏమి తోచినప్పుడు బ్రెడ్ ముక్కలు ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. దాని తర్వాత కట్లెట్ లాగా చేసుకోవచ్చు, ఇలాగ పకోడా లాగా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కల్లాగా వేసుకున్నామంటేనే తొందరగా వేగిపోతాయి. ఇక ఈ విధంగా వేసేసుకొని అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఎర్రగా వేయించేసుకోవడమే. ఇవైతేనా ఈ చిన్న చిన్న పకోడాలు అయితేనే క్రిస్పీగా భలే ఉంటాయండి. పిల్లలు ఎక్కువగా ఇలాగనే లైక్ చేస్తారు, అందుకనే ఈ విధంగా కూడా చూపించాను. ఇంకా ఇవి వేగిన తర్వాత తీసేసి ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్రంచీగా క్రిస్పీగా భలే ఉంటాయండి.
ఇంకా ఇవైతేనా ఉట్టికనే అలాగైనా తినచ్చు, లేదంటేనా టొమాటో కెచప్ ఉంటుంది కదా, టొమాటో కెచప్ వేసుకొని కూడా తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి ఇంట్లో పిల్లలకి పెట్టి చూడండి, వద్దనకుండా తింటారు. సో ఇదంటే ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితేనా ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.